POLITICAL VIBES ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, KCR గ్రాఫు చాలా విపరీతంగా పెరిగింది. మరి లక్షల కోట్ల అవినీతి అన్నారు, కాళేశ్వరం ప్రాజెక్టు స్కామ్స్ అన్నారు, ప్రతి చోట ఈ కార్ రేస్ అని ఆయన కొడుకు మీద, హరీష్ రావు మీద ఆరోపణలు చేసిండ్రు. సో ఎన్ని చేసినా KCR గ్రాఫ్ అనేది చాలా పెద్ద ఎత్తున పెరిగింది. సింపతి, చాలా సింపతి వచ్చింది KCR. ఎవరి నోట్లో విన్నా రేవంత్ రెడ్డి కంటే KCR నయమంటారు. మరి ఎందుకు, కారణం ఏంటిది? ఈ నెల 27వ తారీఖు నాడు రజతోత్సవ సభ ఉన్నది BRS పార్టీది. సో ఆ సభకు లక్షల మంది వస్తారు, ఇందులో నో డౌట్. లక్షల మంది ఏ సభకు రాని మంది ఆ సభకు రాబోతా ఉన్నారు. ఎందుకంటే ఎక్కడ చూసినా KCRను చూడాలి, KCR మాటలు వినాలి. ఇదే గతంలో KCR ప్రెస్ మీట్ అంటే టీవీల ముంగడ కూర్చునేది, యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని చూసేది KCR ప్రెస్ మీట్ అంటే ఎవరెవరిని ఏ విధంగా అంటాడని. సో ఇవాళ కూడా మళ్ళీ KCR కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు, KCR మాటలు వినాలనుకుంటారు ప్రజలు. మరి కారణం ఏంటంటే రేవంత్ రెడ్డే కారణం. మిత్రులారా, అసలు KCR గ్రాఫ్ ఏ విధంగా పెరిగింది, ఎందుకు పెరిగింది, రేపు పొద్దున ఏ గవర్నమెంట్ రాబోతా ఉన్నది, BRS పార్టీ ఉంటుందా పోతుందా, మరి రజతోత్సవ సభ సక్సెస్ అవుతుందా కాదా అనే విషయాలు ఒక 5 నిమిషాల వీడియోలో నేను చెప్తాను మిత్రులారా. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియో పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి, లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. మిత్రులారా, మొత్తానికైతే KCR బస్సులో పోతా అంటే సీఎం సీఎం అనుకుంటా వందల మంది రోడ్ల మీదకి వచ్చి బస్సును ఆపిర్రు. KCRను చేయిని దాకాలే, KCRతోని ఫోటో దిగాలే, KCRను కలవాలే, KCRను ఓదార్చాలే అని అనుకుంటున్నారు చాలామంది ఉన్నారు. చాలా సింపతి గెయిన్ చేసిండు. కారణం ఏంటంటే ఈ రేవంత్ సర్కార్ వీళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు. రెండవది ఏంటంటే KCR చేసిన తప్పుల మీద చర్యలు తీసుకోలేదు కాబట్టి ఈ కాంగ్రెస్ మీద ఉన్న కోపం మళ్ళా ఇలా BRS రావాలి అని చెప్పేసి అంటా ఉన్నారు. కొంతమంది చెప్తారు BRS రజతోత్సవ సభ నిర్వహిస్తారంటే మరి BRS పెట్టి 25 సంవత్సరాలు అయితే లేదు కదా, గతంలో టీఆర్ఎస్ కదా, మరి సభ దీనికా దానికా అని చెప్పేసి ఒక చర్చ అయితే జరిగింది. అంటే ఈ చర్చలన్నిటికీ కూడా BRS వాళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే టీఆర్ఎస్ పార్టీ అనే దాని పేరును మాత్రమే మారుస్తాం, కానీ BRS అనేది కొత్త పార్టీ ఏర్పడలేదు కాబట్టి అప్పటి టీఆర్ఎస్ఏ ఇప్పటి BRS కాబట్టి టీఆర్ఎస్ అయినా BRS అయినా ఇదంతా పీరియడ్ క్యాలిక్యులేట్ కావడం కోసమే పేరు మాత్రమే ఈ యొక్క KCR మార్చిండు. కాబట్టి BRS అన్న టీఆర్ఎస్ అన్న ఒకటే. 20 సంవత్సరాలు కంప్లీట్ అయింది. BRSకు సంబంధించి రజతోత్సవ సభ వరంగల్ హన్మకొండకు దగ్గరలో ఉన్న ఎలకతుర్తిలో ఈ సభ నిర్వహించబోతా ఉన్నారు. సో ముఖ్యంగా ఏంటంటే ఈ సభ కంటే ముందు కూడా కొన్ని విషయాలు మనం మాట్లాడుకోవాలి. ఈ సభకు ముందే మల్కాజిగిరి పార్లమెంట్ సెగ్మెంట్లో చాలామంది BRSలో జాయిన్ అయ్యారు. మరి రాజశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో KTR సమక్షంలో చాలామంది కూడా BRS పార్టీలో జాయిన్ అయ్యారు. సో అక్కడ మల్కాజిగిరి కాన్స్టిట్యున్సీ నుంచి కూడా కొన్ని వేల మంది ఎలకతుర్తికి వచ్చే అవకాశాలు అయితే క్లియర్ కనబడతా ఉన్నాయి. ఈ యొక్క రజతోత్సవ సభలో వీళ్ళ స్కెచ్ ఏంటిదంటే చాలామందిని జాయిన్ చేసుకోవడమే వీళ్ళ స్కెచ్. ఇంతమంది వచ్చిర్రు, మా బలం గింత, మా బలగం గింత అని చెప్పి చూపించుకునేందుకే ఈ సభ. ముఖ్యంగా ఏంటంటే ఈ సభ స్థానిక సంస్థల ఎన్నికలల్లో చాలా ప్రభావం చూపుతుందని రాజకీయ విశ్లేషకులు చెప్తా ఉన్నారు మిత్రులారా. ఇందులో నో డౌట్, ఎప్పుడైతే రేవంత్ రెడ్డి KCR అరెస్టును పోస్ట్ పోన్ చేసినారో, KTR అరెస్టును పోస్ట్ పోన్ చేసినారో ఈ పరిణామాలన్నీ చోటు చేసుకున్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఏంటంటే ఎప్పుడైతే కాంగ్రెస్ గెలిచిందో, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినాక 3 నుండి 4 నెలలు ఈ పీరియడ్లా BRS ను చీ అనేది, తూ అనేది చాలామంది ప్రజలు. కానీ ఈ కాళేశ్వరం మీద వీళ్ళు ప్రూవ్ చేయలేకపోయారు, ఈ విద్యుత్ కొనుగోళ్ళ దాని మీద ప్రూవ్ చేయలేకపోయారు, ఈ కార్ రేస్ అన్నారు దాని మీద ప్రూవ్ చేయలేకపోయారు. ముఖ్యంగా ఫోన్ ట్యాపింగ్ కేసులో ఏ విధమైన చర్యలు ఏ ఒక్క ప్రజాప్రతినిధి మీద తీసుకోలేకపోయారు. కాబట్టి రేవంత్ రెడ్డి ప్రభుత్వం పైన ప్రజలకు నమ్మకం అనేది పోయింది. దాంతో మళ్ళీ KCR ఉంటేనే మంచుకుండు. ఈ మధ్యకాలంలో KTR మాట్లాడుకుంటా క్లియర్గా చెప్పిండు. అసెంబ్లీలో రేవంత్ రెడ్డి కొన్ని మాటలు మాట్లాడాడు మిత్రులారా, వ్యక్తిగతంగా సరిగ్గా నిల్చోవడమే చేతనైతే లేదు, కట్టబెట్టుకొని నడతాడు, నడతాడా నిలబడతాడా నిలబడడా తెలియదు, ఈయన మనల్ని పీకేదేంది అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడిండు. సో దానికి కౌంటర్ ఏం చేసిండంటే ఈ KTR కౌంటర్ ఇచ్చిండు. ఏమని ఇచ్చిండంటే KCR అంటే హిస్టరీ, రేవంత్ రెడ్డి అంటే లాటరీ అని చెప్పేసి ఆయన కౌంటర్ ఇచ్చిండు.
కొట్టుడు కాదు, నువ్వు నిలవాడు, సరిగ్గా నిలవాడు, కట్టలేకుండా నిలవాడు అంటుండు. ఒక 71 ఏళ్ళ పెద్ద మనిషిని పట్టుకొని సంస్కారం లేని ముఖ్యమంత్రి గారు ఏమంటున్నాడు? కట్ట పట్టుకొని నిలవాడు అంటుండు. KCR అంటే హిస్టరీ, రేవంత్ రెడ్డి అంటే లాటరీ.
వీళ్ళు నిజంగా కూడా అటు అసెంబ్లీలో హరీష్ రావు, KTR బ్రహ్మాండంగా ప్రొటెస్ట్ చేస్తూ ఉన్నారు. బయట కూడా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం చేసే ప్రతి ఒక్క అంశం మీద కూడా తిరుగుబాటు బ్రహ్మాండంగా చేస్తూ ఉన్నారు. ఇందులో నో డౌట్. అంటే నేను రాజకీయాలకు అతీతంగా మాట్లాడుతున్న అంశాలు, ఇది ప్రజలు మాట్లాడుతున్నది, ప్రజల దగ్గర నుంచి వచ్చినాయి, ప్రజలు పెట్టే మెసేజ్లు, వాటినే నేను మీకు వార్తగా చెప్తా ఉన్నా మిత్రులారా. ప్రొటెస్ట్ చేయడంలో టాప్ 1లో ఉన్నారు, అందులో నో డౌట్. ఈ చేరికలు ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే ఈ చేరికలలో కూడా క్లియర్గా వీళ్ళు ప్రతి ఒక్క అంశాన్ని కూడా ప్రజల దగ్గరికి తీసుకుపోతూ ఉన్నారు. KCR కూడా గతంలో చెప్పిండు, ఒక సంవత్సరం మనం ఏం పని చేయకుండా ప్రజలతో అట్లా టచ్లో వండుకుంటూ కాముగా ఉంటే ప్రజలే మన దగ్గరకు వస్తారు, మీరే కావాలని అని KCR చెప్పిండు. అందుకే నేను KCR ను ఒక పెద్ద స్ట్రాటజిస్ట్ అంట. అట్లనే ఇప్పుడు అందరు కూడా KCR ఏ కావాలనే పరిస్థితి వచ్చింది. మరి KCR కు ఈ BRS పార్టీకి బ్రేక్ వేయాలంటే ఎట్లా? ఇది సింపుల్ అండి మిత్రులారా, చాలా లేట్ అయింది ఇప్పటికే. ఈ యొక్క BRS కు బ్రేక్ వేయాలంటే అది ఒక ఓన్లీ భారతీయ జనతా పార్టీతోనే అవుతుంది, రేవంత్ రెడ్డితోనే అయ్యే అవకాశాలు లేవు. ఒక నేషనల్ పార్టీ, అధికారంలో ఉన్న పార్టీ భారతీయ జనతా పార్టీతోనే అవుతుంది. కానీ భారతీయ జనతా పార్టీ ఒక రాష్ట్ర అధ్యక్షుని నియామకంలోనే దాదాపు గత 6 నెలల నుండి రేపు ఎల్లుండి రేపు ఎల్లుండి అనుకుంటా 6 నెలల నుంచి వెళ్ళి సమయం అంతా వృధా చేసింది. సో ఈ కారణంగా BRS లేచింది. భారతీయ జనతా పార్టీ కొత్త అధ్యక్షుడు వచ్చేది కొన్ని సంస్థాగత మార్పులు చేసి కొన్ని స్థానిక సమస్యల పట్ల ఫైట్ కనుక భారతీయ జనతా పార్టీ కనుక తీసుకుంటే, కొన్ని కార్యక్రమాలు తీసుకుంటే ఖచ్చితంగా ఈ యొక్క BRS కు బ్రేక్ వేయచ్చు. మరి ఇప్పుడు BRS అనేది గ్రాఫ్ పెరిగింది. మరి ఆ గ్రాఫ్ను తగ్గించే శక్తి సామర్థ్యాలు మరి ఇప్పుడు కొత్త అధ్యక్షుడు ఒకవేళ భారతీయ జనతా పార్టీకి వస్తే ఆ అధ్యక్షునికి ఉంటాయా ఉండయా అనే విషయాలు మనం తెలుసుకోవాలంటే మరొక 3 నెలలు వేచి చూడాల్సిందే మిత్రులారా. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియో పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి మిత్రులారా. జై హింద్, జై BHARAT.